Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur City Market ఉన్న జోరాలో ఉన్నామండి. Shop no: 17 and 18 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. కాటన్తో పాటు కూడా కొన్ని శాంపిల్స్ అయితే మీకు కుప్పడం టైప్లో వచ్చిన ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number 17, 18 అండి. జోరా హోల్సేల్ అనమాట. ముందుగా వీడియో వచ్చేవరకు కంప్లీట్ గా రంజాన్ స్పెషల్ ఐటమ్ అనమాట.
ఓకే.
వాషబుల్స్ అను ఇంకా మీకు కాటన్ శారీస్ అనేది ధమాకా ఐటమ్ చూపిస్తాను. మార్కెట్ రేట్ మీదకి నా రేట్ మీదకి హోల్సేల్ అనమాట. మనదంతా హోల్సేల్ గానే చూపిస్తాను, హోల్సేల్ గానే ఇస్తాను. మనదంతా set wise process అండి.
ఓకే.
మీకు అన్ని క్లారిటీగా చెప్తాను. ఇది వచ్చేసరికి మీకు వాషబుల్ అండి. పైపింగ్ శారీస్ అన్ని కూడా ఇలా పైపింగ్ శారీస్ వస్తాయి.
ఓకే.
4 కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఇలా బ్యాగ్ లో వస్తుంది, ఇలా బ్యాగ్ లో వస్తుందండి.
అర్క బోర్డర్ ఉంటుంది కదండి, అలా వస్తుంది. ఓకే.
4 కలర్ చార్ట్ మీకు ఒకటి కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను శారీస్. ఇది వచ్చేసరికి మనకి 185 పడుతుందండి, 185 రూపాయలు హోల్సేల్ అండి.
185. జార్జెట్ షిఫాన్ వస్తుంది.
షిఫాన్ వస్తుంది.
షిఫాన్ వస్తుంది. ఓకే. 185 రూపీస్ అండి. పెట్టుబడులకి అలా మనకి తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే మీరు చక్కగా ఇవి తీసేసుకోవచ్చు.
ఇప్పుడు మన గుడి ప్రతిష్టలకు కానివ్వండి, లేదంటే రంజాన్కి పెట్టుబడులకు కానివ్వండి, లేదంటే పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, పెళ్ళిళ్ళలో పెడతానికి కానివ్వండి, చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ బాగుంటుందండి.
అవును.
వీటిల్లోనే ఇంకా మనకి 200లో ఉంది, 225లో ఉంది, 300లో ఉంది, అన్నీ కూడా రోల్సింగే. బట్ మనం వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి మనం ఎక్కువ చూపించలేదు.
ఓకే.
ఒక ఐటమ్ చూపించేస్తున్నాను. పెట్టుబడికి కావాల్సిన వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు ఇంకా మోడల్స్ అనేవి చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి.
ఇప్పుడు ఈ డిజైన్స్ అన్ని 185 అయినా?
185
185 డిజైన్స్. మీకు ఇంకా కొంచెం కాస్ట్ పెరిగే కొద్దీ ఇంకా క్వాలిటీ హెవీ ఉంటుంది.
క్వాలిటీ పడుతుంది. జార్జెట్ వస్తుంది,
ఇది కూడా యాక్చువల్లీ బాగుంది క్వాలిటీ. క్వాలిటీ మనకి ఎంత తక్కువ క్వాలిటీ అయితే ఏం కాదు, క్వాలిటీ బాగుంది. షిఫాన్ క్వాలిటీ వస్తుంది. మీకు 250, 280, 300 ఆ రేంజ్ వెళ్ళేటప్పటికి ప్యూర్ జార్జెట్స్ వచ్చేస్తాయి.
ప్యూర్ జార్జెట్ వస్తుంది అక్క. ఇది కూడా శారీ నీకు పైపింగ్ శారీ వస్తుంది అక్క. శారీ మొత్తం చూసుకుంటే ఇలా శారీ పైపింగ్ వస్తుంది. మీకు కంపెనీ కూడా పక్కా 6 6.30 కటింగ్ వస్తుంది విత్ బ్లౌజ్.
ఓకే.
మీకు శారీ మొత్తం చూసుకున్నా ఏది కలర్ చార్ట్ అయినా సరే ఇలా బ్యాగ్స్, ఇలా బ్యాగులు బ్యాగులు వస్తుంది. బ్యాగులు అన్నీ కూడా ఇలా వస్తాయి.
ఓకే.
ఇదిగోండి,
ఇవి ఎట్లా సింగిల్ ఇస్తారా? ఫోర్ సింగిల్ ఉండదా?
సింగిల్ ఉండదు అక్క, మేము బ్యాగ్ తీసుకోవాలి. బ్యాగుకు 4 వస్తాయి.
4 4 తీసుకోవాల్సిందే. ఓకే.
నా 4 కలర్ చార్ట్, 4 కలర్ చార్ట్ తీసుకుంటేనే మనకి ఈ రేట్ వస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఇచ్చేది జిఎస్టీ ఏమి ఉండదు, Final price.
జిఎస్టీ అట్లా ఏమన్నా ఉంటుందా? Final price. Okay.
మనం హోల్సేల్ గా ఇస్తున్నాం కాబట్టి ఈ రేట్ వస్తుంది మనకి.
185 రూపీస్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్.
శారీ ఇలా వస్తుంది. మీకు అంచు కూడా పైపింగ్ అనేది కన్ఫామ్ 9 మీటర్స్ అనేది వస్తుంది అంచు.
ఓకే.
పై చింగు కింద వచ్చేసరికి 6 మీటర్స్, పైన 3 మీటర్స్.
శారీ మొత్తం కూడా ఇలా మొత్తం కూడా అన్ని కూడా కొత్త డిజైన్స్ అక్క. ఇప్పుడు రంజాన్ ఆఫర్ అనమాట. రంజాన్కి పెట్టుబడి చీరలకి స్పెషల్ ఆఫర్, గుడి ప్రతిష్టలు ఉన్నాయి అటు కానివ్వండి, లేదంటే పెట్టుబడులకు కానీ ఏదైనా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి ఉంటాయి. వీటిల్లో అన్ని కూడా ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి షాప్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి చూపిస్తాను. ఇంకా బేల్ టు బేల్ కావాలన్నా ఇస్తాను.
ఓకే.
మాక్సిమం పాసిబిలిటీ ఎంతైతే ఉందో అంతవరకు తగ్గించింది నేను చెప్తున్నాను. సో వీటిలో ఇలా బ్యాగులు అనేవి వస్తాయి అక్క. ఎన్ని బ్యాగులు కావాలంటే అన్ని బ్యాగులు, విడిగా అనేది ఉండదు, సెలక్షన్ కూడా ఉండదు.
ఓకే.
నాలుగు వస్తే నాలుగు తీసుకోవాలి. సేల్స్ రీసేలర్స్ గా అయితే మటుకు వాళ్ళకి ఇవి ఇందులో రెండు ఇందులో రెండు అయితే ఎలా ఇవ్వగలను, బట్ ఒకటొకటి అయితే ఇవ్వలేను సెలక్షన్.
ఓకే. విడిగా రీటైల్గా అయితే లేదండి. రీసెలర్స్కి అమ్మాయికి ఏదైనా పెట్టుబడులకు అలా కావాలంటేనే ఈ ఐటమ్ అయితే ఇవ్వగలరు అని చెప్తున్నారు. అండ్ మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేసినా వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీరు వాటిలో కూడా కలెక్షన్ చూసి పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
సో ఇప్పుడు వచ్చేసరికి కాటన్ శారీస్ అండి. అన్ని కూడా కాటన్ శారీస్ మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తాను. మొన్న వీడియోలో 175 నుంచి చూపించాను, 175, 225 నుంచి చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసరికి 250 అండి.
250
ప్యూర్ 100% కాటన్ అనమాట ఇది.
విత్ బ్లౌజా వితౌట్?
వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాదు దీనికి.
వితౌట్.
ఇదే శారీ బ్లౌజ్ కావాలంటే 300 పడుతుంది. ఇది 100% కాటన్, ప్యూర్ కాటన్ అనమాట.
డమ్రూ వాళ్ళ బ్రాండ్ అండి అది.
ఇది బ్లౌజ్ లేకుండా వస్తుంది. సేమ్ ఇయే Designs blouse కావాలంటే సపరేట్ వస్తుంది, మీకు అది కూడా చూపిస్తాను.
Without blouse. Okay.
ఇది వచ్చేసరికి 250 పడుతుందండి స్టార్టింగ్. మీకు Sari మొత్తం కూడా ఇలా వస్తుంది design.
Okay. Cross design అండి. సింగిల్ సింగిల్ డిజైన్సే కదా అన్ని?
అన్ని single single designs.
Single single designs.
Sari మొత్తం కూడా డిజైన్ కలర్ చార్ట్ ఏదైనా కానీ చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ అనేది చూసుకోండి. డిజైన్స్ ఫ్యాబ్రిక్ మెయిన్ చాలా ప్యూర్ కాటన్ స్టైల్లో వస్తుంది. మీకు ఇది 250 పడుతుంది. ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి, అమ్ముకునే వాళ్ళకి మెయిన్ రేజ్ అనమాట.
Okay.
ఇంకొకటి విడిగా ఇంట్లో కావాలన్న మటుకు 280 పడుతుంది. ఇప్పుడు మనం చెప్పిన దాని మీద 30 రూపీస్ అనేది యాడ్ అవుతుంది అనమాట.
280
280 పడుతుంది.
రీటైల్ అయితే 280 అండి. ఇది సింగిల్ ఇస్తారా 280 అట్లా
సింగిల్ ఇస్తాము, బట్ 30 రూపీస్ అనేది యాడ్ అవుతుంది.
యాడ్ అవుతుంది. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుందండి. మీకు సిఓడి ఆప్షన్ ఉండదు. రీటైల్ వాళ్ళకి మాత్రం 280. అండ్ సెట్ వైజ్ అంటే మొత్తం తీసుకోవాలి కదా?
సెట్ వైజ్ అంటే మినిమం ఒక 5-10 అంటే సేల్స్ కి ఇప్పుడు ఇందులో 5 అందులో 5 కస్టమర్ తీసుకుంటారు కదా, సేల్ బట్టి వాళ్ళకి అనేది మారిపోతుంది రేటు.
Okay.
Wholesale price అనేది మనం మెయిన్ ఒకటే హోల్సేల్ మనం ఇచ్చే దానిలో బయట మార్జిన్ మన మార్జిన్ కానీ కంపేర్ చేసుకుంటే డిజైన్స్ అర్థం అవుతాయి. ఇప్పుడు ఇదే కంపెనీ అందరూ అమ్ముతారు, బట్ నా దగ్గర రేటు బయట రేటు చూసుకుంటే డిఫరెన్స్ వేరియేషన్ అనేది అలా కనపడుతుంది అనమాట. వీటిల్లోనే బ్లౌజ్ చూపిస్తాను.
Okay.
So ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుందండి with blouse.
With blouse
మనకి 300లో కూడా ఉంది, బట్ అదేంటంటే స్టాక్ అనేది లిమిటెడ్ గా లేదు, సో అందుకని స్కిప్ చేశాను. ఇది వచ్చేసరికి 350 పడుతుంది.
350. Okay.
350లో మీకు కలర్ చార్ట్ చూసుకోండి. ఏదైనా సరే సెట్ వైజ్ అంటే సెట్ వైజ్ వస్తుంది, 3-4 అలా వస్తుంది. బట్ హోల్సేల్ వచ్చేసరికి 350 పడుతుంది. రిటైల్ ప్రైస్ వచ్చేసరికి 390 పడుతుంది.
Okay.
మీకు నచ్చిన ఐటమ్ 1-2 తీసుకుంటే మటుకు కంపల్సరీ వేరియేషన్ అనేది కనపడుతుంది అనమాట. మీకు ఇదిగోండి కంపెనీ చూసుకోండి. కంపెనీ అనేది మన దగ్గర ఏదైనా కూడా బ్రాండెడ్ వస్తుంది, ప్యూర్ కాటన్ స్టైల్లో వస్తుందండి.
Okay.
ఇదిగోండి ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. మీకు ఫినిషింగ్ ఎన్ని చీరలు ఎంత ఫినిషింగ్ వచ్చినా కూడా అలాగే వస్తుంది. మీకు చీర జాకెట్ అనమాట ఇది.
ఓకే.
ఇదిగోండి jacket,
Okay. Sari with blouse అండి.
శారీ విత్ బ్లౌజ్ ఇదిగోండి ఇలా వస్తుంది.
ప్యూర్ కాటన్స్ వచ్చేస్తాయి. డిజైన్స్ కూడా బాగున్నాయి.
డిజైన్స్ అన్ని కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ కలర్స్ అండి. మీకు అన్ని కూడా ఇదిగోండి బ్లౌజ్ ఎలా వస్తుంది.
ఓకే, బుటీస్తో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పిట్టల డిజైన్
ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్ అండి. మనకి కొన్నిట్లో వచ్చి 2 కలర్ మ్యాచింగ్స్ వస్తాయి, కొన్ని సింగిల్ సింగిల్ మ్యాచింగ్స్ వస్తాయి, కొన్ని 4 వస్తాయి.
ఇలా వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా 350 అండి హోల్సేల్ ప్రైస్.
350 రేంజ్.
మీకు వీటిల్లోనే సింగిల్స్ కావాలి అంటే 390 పడుతుంది.
ఓకే, మీకు ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి, ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి.
ఇదిగోండి,
మీకు నచ్చిన శారీస్ త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా డిజైన్స్ అండి, డిఫరెంట్ డిజైన్స్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ముగ్గులు డిజైన్. చాలా అంటే చాలా కలర్ చార్ట్ అనేది నెంబర్ ఆఫ్ వస్తుందండి.
బాగుంది, మంచి మెరూన్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంది.
డిజైన్స్ అన్ని కూడా. ఇంకొకటి మీకు షింక్ అవటం కానీ ఏముండదండి, ఇదంతా బ్రాండెడ్ ఫిట్టింగ్ అనమాట.
ఇది పళ్ళు పార్ట్.
మీకు పళ్ళు చూసుకోండి ఎంత గ్రాండ్ లుకింగ్ వచ్చిందో. మీకు ఇవే చీరలు మీనా కాటన్ లో వాటికి వెళ్తే 700 800 వెళ్ళిపోతుంది. బట్ మన దగ్గర బ్రాండెడ్ కాటన్ అనేది క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, ప్రైస్ అనేది చాలా రీజనబుల్ గా ఉంటుంది. రీసెలర్స్ కి the best option అనమాట. 350 రూపాయలు పడుతుందండి.
350.
వేరే డిజైన్ చూపిస్తాను.
ఓకే,
సో ఇది వచ్చేసరికి పల్కీ కాటన్ అక్క, ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. ఇది మీకు చూసుకుంటే 100% కాటన్ అనమాట. మీకు ఈ బ్రాండ్ అందరికీ ఐడియా ఉంటే ఉంటుంది, కలంకారీ డిజైన్స్ అనమాట. ఇది కూడా వచ్చేసరికి బయట మార్కెట్ లో 450 రూపాయలు 500 రూపాయలు ఉంటుంది అక్క కాటన్ అనేది. ఈజీగా 550 అమ్ముతారు. బట్ మన జోరాలో వచ్చేసరికి మెయిన్ కాన్సెప్ట్ హోల్సేల్ గా ఇవ్వాలనేది అక్క మనది. ఇది వచ్చేసరికి 350 పడుతుంది, 350 రూపాయలు హోల్సేల్ ప్రైస్ అక్క.
350.
సింగిల్ తీసుకుంటే మటుకు 390 పడుతుంది.
Okay,
ఎందుకు 40 రూపీస్ యాడ్ అంటే మనకి బ్రాండెడ్ ఐటమ్ అక్క. మీకు ఇదే ఐటమ్ బయట చూసుకుంటే 550 ఈజీగా ఉంటుంది, 100% గ్యారంటీ అనమాట. మన దగ్గర హోల్సేల్ గా తీసుకుంటాం, బల్క్ గా తెస్తాం కాబట్టి మనకు ఆ రేట్ వస్తుంది. మీకు వీటిలో డిజైన్ బ్లౌజ్ కూడా సపరేట్ వస్తుంది అక్క, with blouse సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
with blouse, separate blouse వస్తుంది.
మీకు బ్లౌజులు కూడా చూపిస్తాను.
ఓకే,
ఇది అక్క బ్లౌజ్ కూడా చూసారా ఎలా వస్తుందో, ప్యూర్ కాటన్ అక్క, 100% కాటన్. క్వాలిటీ ఏ మాత్రం రిమార్క్ ఉన్నా తీసుకొచ్చి నా మొహాన కొట్టొచ్చు, అంత గ్యారంటీ అనమాట.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి మీకు, బోర్డర్ కలర్లో బ్లౌజెస్ వస్తాయి.
బ్లౌజులు అన్ని కూడా పళ్ళు, ఈ పళ్ళు అనేది బార్డర్ అనేది ఎలా వస్తుందో అలాగే వస్తుంది.
ఓకే, 350 రూపీస్ బల్క్గా తీసుకుంటే అండి. ఇప్పుడు ఇవి సెట్కి ఎన్ని వస్తుంది?
సెట్కి వచ్చేసరికి 5 తీసుకోవాలక్క, మినిమం 5 తీసుకుంటే 350 రూపీస్ పడుతుంది.
Okay okay,
లేదు ఒకటి తీసుకుంటే మటుకు ఒకటి కానీ రెండు కానీ మూడు తీసుకున్నా కూడా సేమ్ అనేది 390 పడుతుంది.
390. Okay
but ఒక 4-5 తీసుకుంటే మాత్రం ఒకటే ఐటమ్. ఇప్పుడు ఈ ఐటమ్ లో 4 ఉన్నాయి కదా, ఒక 4 తీసుకుంటే అదే రేట్ వస్తుంది.
okay
లేదు 8 కలర్ చార్ట్ లో 4 తీసుకుంటే అదే రేటు.
okay
1 2 3 తీసుకుంటే మటుకు 30 రూపీస్ 50 రూపీస్ అనేది యాడ్ అవుతుంది.
okay, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
so next design చూపిస్తాను.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి పట్టి స్టైల్లో వస్తుంది అక్క.
ఓకే
ఇది కూడా కంపెనీ ఐటమ్. ఇలా మీకు జెర్రీ అంచు స్టైల్లో వస్తుంది. శారీ బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజులు కూడా మీకు జెర్రీ అంచు వస్తుంది.
ఓకే, హ్యాండ్స్కి
శారీ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ బార్డర్ ఎలా ఉంటుందో అలా.
ఇది ఒక చిన్న బార్డర్ టైప్ లో వస్తుంది.
హ్యాండ్స్కి చిన్న బోర్డర్ వస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా మనకి పటోలా టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. పటోలాలో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్తో వస్తాయి.
ఇదిగోండి. శారీ మొత్తం కూడా మీకు చెక్స్ టైప్ లో వస్తుంది అక్క.
Okay.
Cloth అనేది స్టెప్స్ స్టెప్స్ గా వస్తుంది. ప్యూర్ కాటన్ అనేది వస్తుంది అక్క. ఇది కూడా మనకి కేవలం ఇది వచ్చేసరికి 425 రూపాయలు పడుతుంది అక్క హోల్సేల్ ప్రైస్.
Okay. 425. Okay.
ఇది వచ్చేసరికి సింగిల్ కావాలంటే మనకు 470 పడుతుంది.
470.
దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసరికి మీకు 4 colours, 5 colours, pastel colours అనమాట. మీకు ఇదిగోండి ఒకటి ఒకటి ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. బట్ మీరు మినిమం ఒక 5 తీసుకుంటే మటుకు 425 పడుతుంది.
Okay.
దీంట్లోనే నెక్స్ట్ డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను. కలర్ చార్ట్ చూసుకోండి ఒకసారి.
ఓకే, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి అయితే షేర్ చేసేయండి. Next design.
Pochampally స్టైల్లో 10 పట్టి టైప్ లో వస్తుంది అక్క.
Okay.
10 పట్టి వస్తుంది, బట్ పోచంపల్లి స్టైల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ టైప్ లో డిఫరెంట్ గా వస్తుంది. ఒక బ్లౌజ్ ఇది మీకు అంచు ఉంది కదా, ఇదే శారీ బ్లౌజ్ వస్తుంది మీకు.
Okay.
ఇవి చూడటం కన్నా కట్టుకుంటే మటుకు చాలా అంటే చాలా క్లాసీ ఐటమ్ అనమాట. దీంట్లో సింగిల్స్ అక్క ఇవి. కలర్ చార్ట్ అనేది సెట్ వైజ్ ఏముండదు, సింగిల్సే వస్తాయి. మినిమం ఒక 5 తీసుకుంటే మటుకు సేమ్ అదే రేటు 425 పడుతుంది.
420.
లేదు సెట్ వైజ్ తీసుకుంటే సెట్ వైజ్ తీసుకుంటే 425 పడుతుంది.
Single single.
ఇది వచ్చేసరికి మీకు చెక్స్ టైప్ లో వస్తుంది అక్క.
ఓకే.
చెక్స్ శారీ మొత్తం కూడా మీకు కంప్లీట్ చెక్స్ ఐటమ్ కనపడుతుంది. కింద కలంకారీ స్టైల్ వస్తుంది.
Okay.
Sari open చేసి చూపిస్తాను ఒకటి. పల్లో ఇది, పల్లో పాటు ఈ విధంగా వస్తుంది.
Okay, heavy పళ్ళు అండి, లెంత్ పళ్ళు.
పల్లో ఎంత పెద్దది వచ్చిందో చూడక, పల్లో అనేది పెద్దగా వస్తుంది. దీనిలో బ్లౌజ్ కూడా చూపిస్తాను.
ఓకే, ఆల్ ఓవర్ శారీ మనకి బుటీ లాగా వస్తుందండి. విత్ బ్లౌజే కదండి?
విత్ బ్లౌజ్. ఇప్పుడు ఫస్ట్ నేను చూపించిన 250 రూపాయలు ఉంది కదా అక్క, అదొక్కటే బ్లౌజ్ లేకుండా వస్తుంది, మిగతా అన్ని విత్ బ్లౌజులే.
విత్ బ్లౌజ్ వస్తుంది. ఓకే. అండ్ మనకి ప్రతిదీ కూడా సింగిల్ సింగిల్ అన్నట్లే ఉన్నాయండి. మోస్ట్లీ కూడా మీకు ఎక్కడైనా 1 or 2లో డిజైన్స్ అయితే కలర్స్ అయితే వచ్చాయి. అండ్ సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి 470 అండి, 480,
ఇది వచ్చేసరికి సింగిల్ శారీ తీసుకుంటే 470 అండి, 470.
470,
లేదు సెట్ ఒక అందులో 4 ఇందులో 4 తీసుకుంటే మటుకు ఇది వచ్చేసరికి 425 పడుతుంది. మీకు బ్లౌజ్ చూసుకోండి ఎంత క్లాసీగా ఉందో.
425 పడుతుంది.
ఇవన్నీ కూడా బయట చూసుకుంటే 550 600 రూపీస్ తక్కువ ఉండదు అనమాట ఐటమ్. మన దగ్గర హోల్సేల్ గా ఇవ్వటం జరుగుతుంది కాబట్టి మన దగ్గర వచ్చేసరికి ఇది 425 పడుతుంది సెట్ వైజ్. దీంట్లో కలర్ చార్ట్ 3 కలర్ చార్ట్ ఉంది. దీంట్లో అనేది సింగిల్స్ వస్తాయి, మీకు ఏది కావాలంటే అది చూసుకోవచ్చు. ఇదే 10 పట్టి మీకు 300 లో కూడా ఉంటుంది. బట్ అది క్వాలిటీ చూసుకోండి. మీకు ఈ అంచు ఉంది కదా, అది అనేది క్వాలిటీ సరిగ్గా రాదు. ఇది వచ్చేసరికి మెయిన్ క్వాలిటీ బాగుంటుంది మన దగ్గర.
క్వాలిటీ హెవీగా ఉందండి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, కలంకారీ ఇది బాందిని స్టైల్లో వస్తుంది.
బాందిని స్టైల్ వస్తుంది.
సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసరికి కలంకారీ స్టైల్లో వస్తుందండి. మీకు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో ఏంటంటే స్పెషల్, మీకు చెక్స్ ఇది బాందిని ఇలా గీతలు కావాలంటే గీతలు, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
మీకు ఎలా కావాలంటే అలా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా గీతలు వస్తుంది.
మీకు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
సెల్ఫ్ లైన్స్ లాగా వస్తాయి, డిజైన్ వచ్చిందండి. బోర్డర్ కూడా కొంచెం పెద్ద బోర్డర్ వస్తుంది.
ఇదిగోండి, పల్లో పాటు ఈ విధంగా వస్తుంది. గ్రాండ్ పల్లో పాటు వస్తుంది.
కాంట్రాస్ట్ పళ్ళు.
మీకు ఇదే బయట ఇక్కడే 550 అలా అమ్ముతారండి.
ఓకే
మన దగ్గర వచ్చేసరికి జోరాలో మెయిన్ హోల్సేల్ కాబట్టి 450 రూపాయలకి ఈ చీర అనేది వస్తుందండి. హోల్సేల్ సెట్ వైజ్ తీసుకుంటే 450 రూపాయలు, లేదా సింగిల్ తీసుకుంటే మటుకు 500 పడుతుంది.
ఓకే,
దీనిలో కలర్ చార్ట్ అనేది 5 కలర్ చార్ట్ వస్తుందండి. ప్లెయిన్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ప్లెయిన్లో 5 వస్తాయి, మీకు డిజైన్లో 5 వస్తాయి.
ఇందులో 5 వస్తుంది.
Okay
ఇదిగో, ఇది వచ్చేసరికి plain blouse.
okay, and all over sari కదండి. మనకి ప్లెయిన్ వచ్చి శారీలో ఆ లీఫ్ డిజైన్ అనేది బుటీస్ లాగా ఇస్తాయి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇది ప్యూర్ కాటన్ అండి, 100% కాటన్ అనమాట. మీకు కాటన్ క్లాత్ కూడా జెన్యున్ ఉంటుంది, ఏ తేడా రాదు, రిమార్క్ అనేది రాదు.
అండ్ డిజైన్స్ అండ్ కలర్స్ చూసుకోవచ్చండి, చాలానే ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ ఫర్ హోల్సేల్ వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్స్ అండి.
ఇది వచ్చేసరికి మనకి కాటన్ లోనే కలంకారీ టైప్ లో పెద్ద డిజైన్ అనేది వస్తుంది అక్క.
ఓకే
శారీ చూసుకుంటే ఇదిగో అక్క, ఓపెన్ పార్ట్, ఇది పల్లో పాటు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అక్క, ప్యూర్ అంటే ప్యూర్ 100% కాటన్ అనమాట. క్వాలిటీలో ఎటువంటి ఇది రిమార్క్ అనేది ఉండదు. కిందంతా కలంకారీ బోర్డర్ వస్తుంది. పల్లో చూసుకుంటే ఇదిగో అక్క, పల్లో చూసారు ఎంత పెద్ద పల్లోనో.
ఓకే, కలంకారీ పళ్ళు, పెద్ద పళ్ళు వస్తుందండి.
పళ్ళు ఇలా పెద్ద పళ్ళు వస్తుంది. శారీ ఫినిషింగ్ చూసుకుంటే మటుకు కాటన్ ప్యూర్ అనేది వస్తుంది.
ఓకే, ఇవి కాస్ట్ అండి
ఇది వచ్చేసరికి సేమ్ అక్క, సింగిల్ తీసుకుంటే మటుకు 500, సెట్ వైస్ తీసుకుంటే మటుకు 450.
450. ఓకే
వీటిల్లో మన దగ్గర మెయిన్ ఏంటంటే ఇవే చీరలు బయట 550 రూపాయలు అమ్ముతారు హోల్సేలే. బట్ మన జోరాలో హోల్సేల్ కాబట్టి ఇస్తున్నాం కాబట్టి మనకి ఈ రేట్ వస్తుంది,
ఓకే, 450 సెట్ వైజ్ అండి. మీరు సింగిల్ తీసుకుంటే మాత్రం 500.
500 రూపీస్ పడుతుంది.
ఇందులో 3 కలర్స్ ఉన్నాయండి. 3 కూడా మనకి డిఫరెంట్ కలర్స్.
సో కాటన్ ఇప్పుడు దాకా అయిపోయాక ఇప్పుడు ఫ్యాన్సీలో ఒక 2 3 డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
Okay
so ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ పట్టు స్టైల్ అన్నా కదండి, ఇప్పుడు రంజాన్కి స్పెషల్ ఐటమ్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు శారీ కుప్పడం స్టైల్లో వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా
all over sari and border.
ఇలా వస్తుంది. ఇదే బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా మీకు ఎక్సలెంట్ నైస్ కలర్ లాగా వస్తుంది. ఇదిగోండి, పళ్ళు బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇలా వస్తుంది.
Okay,
పళ్ళు బ్యాక్ సైడ్, బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది సేమ్.
blouse కూడా బుటీస్తో వస్తుంది.
దీంట్లో 8 కలర్ చార్ట్ అండి. 8 కలర్ చార్ట్ కూడా చూసుకోండి ఒకసారి, ఇలా వస్తుంది.
ఓకే, ఫ్యాన్సీ టైప్ అండి, ఫ్యాన్సీ పట్టు టైప్ వచ్చేస్తాయి. అండ్ ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు. 9 కలర్ మ్యాచింగ్ అయితే అవైలబుల్లో ఉందండి. అన్ని కూడా డార్క్ అండ్ లైట్ రెండు కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్ అండి
ఇది వచ్చేసరికి 649 రూపాయలండి.
649.
బయట మార్జిన్ 800 రూపీస్ పక్కా ఉంటుంది. ఇది వచ్చేసరికి కుప్పడం పట్టు, రంజాన్ మన స్పెషల్ ఆఫర్ అనమాట.
ఓకే,
649 రూపాయలు.
సింగిల్ అయితే
సింగిల్ అయితే మటుకు 750 పడుతుంది, 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
750. ఓకే,
సెట్ వైజ్ తీసుకుంటే మటుకు, లేదంటే సెట్ లో నాలుగు తీసుకున్నా కూడా 649 రూపాయలు.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
చూపించినట్టు ఇది నెక్స్ట్ కలెక్షన్ అండి. అది వచ్చేసరికి చెక్స్ వస్తుంది. ఇది వి షేప్ టైప్ లో వస్తుంది మీకు శారీ మొత్తం కూడా.
ఓకే.
మీకు వచ్చేసరికి పల్లో పాటు వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది పల్లో పాటు.
ఓకే,
ఇది పల్లో అండి. శారీ మొత్తం కూడా ఇలా బుడి స్టైల్ వస్తుంది, అదే వి షేప్ టైప్ లో. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇదిగోండి ఇలా బ్లౌజ్, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం చూడండి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీకు ఇందులో కూడా 8 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. కలర్ చార్ట్ కూడా ఒకసారి చూసేసుకోండి మొత్తం.
ఓకే, కాస్ట్ సేమా అండి, మారుతుంది?
ఇది వచ్చేసరికి కాస్ట్ సేమ్ అండి, సేమ్ అది ఎంత అయితే చెప్పానో అదే వస్తుంది, 649 రూపాయలు. మీకు సింగిల్ తీసుకుంటే మటుకు 750 పడుతుంది.
ఓకే.
సో కలర్ చార్ట్ అనేది మాక్సిమం హాఫ్ తీసుకోవాలి. ఇప్పుడు 8 కలర్ చార్ట్ ఉంది కదా, ఇందులో పై 4 తీసుకున్నా కింద 4 తీసుకున్నా కూడా 649 రూపాయలు పడుతుంది.
ఓకే
లేదు సింగిల్ తీసుకుంటే మటుకు 750 పడుతుంది. హోల్సేల్ రేట్ నుంచి దానికి దీనికి వేరియేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఈ రోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని మోడల్స్తో మళ్ళీ కలుద్దాం.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.